హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చలి అయితే బాగా ఎక్కువైపోయింది కదండి. కార్తీక మాసం ఎవరైనా చేస్తున్నారో కామెంట్ చేయండి. మేము కార్తీక మాసం అయితే చేస్తున్నాం, పోయిన నెల చేస్తున్నాం, పోయిన సంవత్సరం అంతా చేసాము. అప్పుడైతే ఉల్లిపాయ తినేసాం కానీ సంవత్సరం అయితే కనుక ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా తినకంటే అయితే ఇంకా కార్తీక మాసం స్టార్ట్ చేసామన్నమాట అండి. ఈ లోపల మా వారైతే కనుక స్వామిలు కూడా వేశారు. దానివల్ల అయితే మొత్తానికి అయితే కనుక ఇంకా ఉల్లిపాయ ఇంట్లో ఉండకూడదండి. మేమైతే కార్తీక మాసం అయితే కనుక ఏదో తినేసినా తప్పు పర్లేదు, కానీ ఇంకా కార్తీక మాసం మ్యాక్సిమం తినకూడదంటండి అవకాశం ఉంటే కనుక. లేదంటే ఇంకా స్వామిలు వేసారు కంపల్సరీగా తినకూడదండి. ఇంకా అందుకోసమే ఇంకా మేమైతే ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ ఉండట్లేదు ఇంట్లో అయితే కనుక, ఏ పచ్చట్లో కూడా వేయట్లేదండి. ఇంకా ఈ మామూలుగా ఇంట్లో అయితే కనుక నేనైతే భిక్ష అయితే ఇంట్లో రెడీ చేయట్లేదు, బయట అయ్యప్ప స్వామి గుళ్ళో తింటున్నారన్నమాట అండి. నేను ఓన్లీ ఇంట్లో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే అదే ఒడి, సాయంత్రం ఒడి చేస్తున్నాను. టీ అని మార్నింగ్ టీ ఒడి చేసి ఈవినింగ్ కూడా టీ ఒడి చేసి ఇంకా ఇస్తున్నాను అనమాట అండి. మధ్యాహ్నం అయితే కనుక ఇంట్లో వండుతానని చెప్పాను, కానీ ఇంకా స్వామి వద్దులే నేను బయట తింటానని చెప్పేసి అన్నారన్నమాట అండి. అయ్యప్ప స్వామి గుళ్ళో అందరికీ అయితే ఫ్రీగా అయితే భోజనాలు అయితే పెడుతున్నారండి అయ్యప్ప స్వామి మాలేసుకున్న వాళ్ళకండి. ఈవినింగ్ కూడా పెడతారు, కానీ ఈవినింగ్ అయితే వెళ్ళని ఇంటి దగ్గర చేసి పెడతాను. మాలేసుకున్నారు కదా, మనకి అవకాశం ఉండాలి కదండి. చేసిన మనం ఎలాగ అవకాశం మళ్ళీ లేడీస్ ప్రాబ్లం వస్తే చేయనాకు ఉండదు, ఇంకా 5 రోజుల వరకు చేయనాకు ఉండదు కాబట్టి చేసిన నాకు ఇప్పుడు బాగానే ఉంది కాబట్టి ప్రస్తుతానికి అయితే నేను ఎన్ని రోజులు చేస్తాను రోజులు చేస్తాను మార్నింగ్ ఈవినింగ్ అని చెప్పేసి అనమాట అండి. నాకు ఇంతకుముందు చాలా బద్ధకంగా ఉండేదండి పని చేయడానికైతే కనుకండి. మార్నింగే లెగాలి, ఇంట్లో వంటలు చేయాలి, ఇలా పెట్టాలంటే చాలా ఫస్ట్లో భయపడిపోయాను నేనైతే కనుక. కానీ నిజంగా అలవాటు అయిపోతే నాకైతే ఇంకా రెండు రోజులు 3 రోజులు అయితే మనం ఇబ్బంది పడతాము, తర్వాత అదే అలవాటు అయిపోద్దండి. మ్యాక్సిమం ఇంకా ఆ పని చేయాలి అనే ఆ ఊహ అయితే మనకు వచ్చేది కదా, ఇంకా అందుకే అలా కంటిన్యూషన్ అయిపోతుంది అన్నమాట అండి. ఇప్పుడు ఎందుకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేనైతే ఇంతకుముందు నాకు ఎందుకో కానీ అక్టోబర్ అదే మా ఆయనగారు అయితే భవానీ మాల కూడా వేశారండి. అప్పటి నుంచి కొంచెం అయితే టైట్ పని అయితే ఎక్కువైపోయింది అన్నమాట అండి. దానివల్ల అయితే నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. అంటే ఎడిటింగ్ చేయడము, వాయిస్ అంటే షార్ట్ వీడియోస్ అయితే ఇంతకుముందు 4, 5, 6 వీడియోస్ కూడా పెట్టేస్తాను డైలీ అండి. కాకపోతే ఇప్పుడు అంత కొంచెం కష్టం అయిపోయింది. మహా అయితే ఒక 3 వీడియోలు అలా అప్లోడ్ చేస్తున్నానండి, ఏది మానకుండా ఉండాలని చెప్పేసి. తర్వాత వచ్చేసి నేను ఇంకైతే కనుక లాంగ్ వీడియోస్ అయితే కనుక కంపల్సరీగా రోజు విడిచి రోజు పెట్టేదాన్ని. కానీ ఇంకా నాకైతే నిజంగా లాంగ్ వీడియోస్ చేసి పెట్టాలంటే అసలు కుదరట్లేదండి. ఎందుకంటే మా స్వామిలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది, చాలా పని అయితే ఉంటుంది. దాంతో రోజు మార్నింగ్ ఈవినింగ్ తలనీళ్ళు చేసేసి మామూలుగా ఇంట్లో స్వామివారు ఉందంటే ఇంకా అయ్యప్ప స్వామి మన ఇంట్లో ఉన్నట్లు లెక్క కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ చేసి వంట చేయాలండి. దానివల్ల అయితే కొంచెం నాకు హెడేక్ బాగా చలి ఎక్కువ అయిపోయింది కదండి. చలి వల్ల అయితే తలకైతే బాగా చన్నీళ్ళు చేస్తాము, టైం లేట్ అయిపోతుంది కదా, అందుకే చన్నీళ్ళు అయితే చేస్తున్నాను నేను. దానివల్ల బాగా తలంతా పట్టేసి నాకు 2 డేస్ అయితే బాగా నీరసం వచ్చేసింది, ఫీవర్ వచ్చేసింది. తర్వాత అయితే ఇంకా మార్నింగ్ నిన్న శనివారము ఇంకా అలాగే ఉంది, ముఖం అంతా పీకిపోయినట్టు ఉందండి. తర్వాత ఇంకా ఆదివారం కొంచెం నిన్న టెంపుల్కి వెళ్ళాము, కొంచెం లైట్గా తగ్గిందని ఈ రోజు కొంచెం పర్లేదండి. కాకపోతే నాకు ఏం కుదరట్లేదంటే ఎడిటింగ్ వాయిస్ రికార్డు ఏమన్నాకైతే కుదరట్లేదు అన్నమాట. షార్ట్ వీడియోస్ అయితే ఏదో టైంలో స్వామి అయితే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయినప్పుడు చేసుకుంటానండి. నేను లాంగ్ వీడియో అనేది మార్నింగ్ పూట చేసుకుంటాను అనమాట. అది కూడా మా అబ్బాయికి స్కూల్కి క్యారేజ్ రెడీ చేస్తాను కదండి, అప్పుడైతే నాకు పెద్ద పని ఉండేది కాదు. ఓన్లీ క్యారేజీ స్నానం చేసి క్యారేజీ పెట్టడము, తర్వాత వెళ్ళిపోయి దేవుడు దండం పెట్టుకుని అలా చేసింది అనమాట అండి. అప్పుడైతే ఎప్పుడు చేసిన పూజ పర్లేదు, కానీ ఇప్పుడు అలా కాదు కదా, మార్నింగే లెగాలి. స్వామికి అయితే కనుక ఇంకా పూజ కోసం రెడీ చేయాలి. నాకు నిజంగా నాకు ఫస్ట్ నుంచి అయితే బద్ధకంగా ఉండేదండి. మార్నింగ్ లేచి ఎలా చేస్తాము, పైగా చలి ఉంది, చలికి అసలు లేకపోతే అవి కాదండి. నాకు చిన్నప్పుడు మా అబ్బాయి చిన్నప్పుడు కూడా లేచాను కదా, 7 ఆ టైంకి లేచాను అప్పట్లో అయితే కనుకండి. నాకు నిజంగా ఇదే సంవత్సరం అండి ఫస్ట్ నుంచి కూడా మా అబ్బాయి క్యారేజ్ అయితే 7:30కి రెడీ ఇదే ఈ సంవత్సరం నేను 5:30కి లెగుస్తున్నాను. ఇప్పుడైతే కార్తీక మాసం స్వామి మాల అయితే వేసారు కాబట్టి 5కి 4:30కి లేస్తున్నాను. కానీ ఇంతకుముందు ఎప్పుడు నేను ఆ టైంకి లేచింది లేదండి. అందుకే నాకు ఈ కొత్త ఫస్ట్లో ఇదే ఇబ్బందిగా పడ్డాను, కానీ తర్వాత అలా అలవాటు అయిపోయింది. కానీ అలా లెగడం వల్ల నాకు మంచిగా, నాకు హ్యాపీగా మనసంతా చక్కగా పనులన్నీ అయిపోతున్నాయి, ప్రశాంతంగా ఉందండి వాతావరణం. మార్నింగ్ పూట అదొక రకమైన ఫీలింగ్ మాట అండి. మంచి మార్నింగ్ లేసామనుకో నాకు అదొక ఇప్పుడు లేట్గా లేసాను అనుకోండి, ఈ 6 నెలల నుంచి అలా అలవాటు అయిపోయింది కదా. లేట్గా లేస్తే నాకు తలపోటుగా చిరాకుగా అనిపిస్తే పనులు కూడా జరగవండి. ఎప్పుడైనా ఆదివారం పూట గట్టా సెలవు వచ్చినప్పుడు. కాకపోతే ఇప్పుడు ఆదివారం అన్నా ఏ రోజైనా మార్నింగ్ లేవలసింది, ఎందుకంటే సోమవారికి అయితే కనుకండి అదే స్వామికి అన్నీ మనం ఏర్పాటు చేయాలి కదా, అందుకోసమని. కాకపోతే ఇప్పుడు ఈ సోది ఎందుకు చెప్తున్నానంటే నేను డైలీ లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసాను కదా, కాకపోతే ఇప్పుడు టైం కుదరట్లేదు మాట అండి. మ్యాక్సిమం నాకు కుదిరినప్పుడల్లా లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. కానీ నువ్వు లాంగ్ వీడియో చూస్తే మాకెందుకు ఏంటి, మీరు అసలు నీ ఛానల్ ఏమైనా ఎవరైనా చూస్తున్నారు లేదని మీరు అనుకోవచ్చు. కానీ కాకపోతే ఏదో ఒక రోజు సక్సెస్ అవుద్దన్న ఉద్దేశంతో నేను డైలీ రోజు విడిచి రోజు లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంతకు ముందు అయితే నేను ఎప్పుడో వారంకో 10 రోజులకు ఒకసారి అప్లోడ్ చేయడం వల్ల నా ఛానల్ అయితే అలా ఉంది. కానీ నేను ఇప్పుడైతే అలా కాదని చెప్పేసి ఒక 3, 4, 5 నెలల నుంచి అయితే కంపల్సరీగా లాంగ్ వీడియో నేనైతే రోజు విడిచి రోజు అయితే అప్లోడ్ చేస్తాను. ఎప్పుడన్నా కుదరకపోతే తప్పండి. అలాగే నాకు నిన్న మొన్న ఎప్పుడో అప్లోడ్ చేయాలి, కాకపోతే నాకు చెప్పాను కదా మార్నింగ్ లేచి ముఖ్యంగా 5 గంటలు లేచి ఇల్లు తుడిచేసి స్వామికి ఇస్తే తడిగుడ్డెట్టుకుంటున్నారు. ఈ లోపల నేను స్నానం చేసి వచ్చేసింది. ఇంకా దేవుడికి అన్నీ సర్దేసి సామాను తోమేస్తాను. తోమేసి తర్వాత అయితే కనుక నేను ఇంకా అదే తర్వాత ఏం చేస్తానంటే ఇంకా దేవుడి స్వామి దగ్గర, స్వామి ఏమో దేవుడు అదే అక్కడ మందిరంలో పూజ చేసుకుంటూ ఉంటారు. నేనైతే కనుక బయట తులసమ్మ దగ్గర గడప దగ్గర అయితే నేను దండం పెట్టేసుకుంటాను. ఈ లోపల ఇంకా 6 అయిపోద్దండి. 6కి ఇంకా మా అబ్బాయి క్యారేజ్ రెడీ చేయాలి. ఇంకా రెడీ చేసి ఇంకా మా అబ్బాయి అన్ని అవ్వదుకి 7:30 ఆ టైం అవుద్ది. మా అబ్బాయి ఇంకా వెళ్ళే ముందే మా స్వామికి అయితే టిఫిన్ అయితే పెట్టేస్తాను. తర్వాత అయితే కనుక టీ ఇచ్చేస్తానండి. అన్నీ అవ్వదుకి 8 అయితే అవుతుంది, 8, 8:30 అయిపోతుందండి. ఇంకా తర్వాత నాకు వాయిస్ రికార్డ్ ఇచ్చి ఎడిటింగ్ చేసి అన్ని చేయడానికి అసలు కుదరట్లేదు. ఎందుకంటే ముఖ్యంగా నా వీడియోస్ అన్ని మా ఆయన గారు ఫోన్లో తీస్తాను అనమాట, లాంగ్ వీడియోస్ అన్నీ. నా ఫోన్ పెద్దగా ప్లేస్ ఉండదండి ఎక్కువ. గమ్మున ఒక 20 నిమిషాలు 20 నిమిషాలు తీసామనుకోండి, 20 నిమిషాలకి ఫుల్ అయిపోయిందని వచ్చేస్తామాట. ఇంక ఎక్స్ట్రా తీయనాకు ఉండదు. అందుకే షార్ట్స్ అన్ని నా దాంట్లో తీసుకుంటాను, లాంగ్ వీడియోస్ అన్నీ మా ఆయన గారు దాంట్లో తీస్తాను. దానివల్ల ఫోన్ అయితే మా ఆయన గారు అయితే ఇంకా డ్యూటీకి వెళ్తే పట్టుకుపోతారు కదండి. దానివల్ల నేను ఇంకా మళ్ళీ మా ఆయన దాంట్లో పంపించుకొని ఇంకా మళ్ళీ ఎడిటింగ్ చేసి అన్నీ చేయడానికి అయితే కుదరట్లేదు అనమాట. అందుకే వీడియో లాంగ్ వీడియోస్ అయితే తగ్గినాయి, షార్ట్ కూడా అందుకే తగ్గినాయండి. ఇంకా టైం అయితే కుదరకపోవడం వల్ల అయితే కనుకండి మళ్ళీ మాల అయితే తీసాకైతే కంటిన్యూ చేస్తానండి. నేనైతే కనుక రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడుతున్నాను. కాకపోతే ఈ మధ్యకాలంలో చలి ఎక్కువ అయిపోయింది, చలితో పాటు గాలి ఫుల్గా గాలి కూడా వేస్తుందండి. బయట అయితే అస్సలు నూనెలో పోతున్నాం, చాలా చలి వేస్తుందండి. మొఖం చూస్తే బాగా బీసిపోయింది. మన గుడికి వెళ్ళినప్పుడు చూసుకున్న ఫోన్లో అసలు డైలీ నేను మొఖమే చూసుకోవడం ఫోన్ అద్దంలో నా మొఖాన్ని అండి, ఎందుకంటే ఖాళీ ఉండదు. ఈ ఫోన్ ఈవినింగ్ అయినా ఎడిటింగ్ చేసుకోవచ్చు అంటే మధ్యాహ్నం వరకు. ఇంకా తర్వాత మా స్వామి గుడికి వెళ్ళి, స్వామి అయితే డ్యూటీకి వెళ్ళాక నేను మళ్ళీ మా కోసం వంట చేసుకుంటాను. తర్వాత హద్వి తల్లికి టిఫిన్ తినిపించడం, తర్వాత స్నానం చేయించడం, ఇలా ఒకసారి మార్నింగ్ స్నానం అయిపోద్ది అద్వి తల్లికి. కాకపోతే ఒకసారి అయితే లేట్ అయిపోద్ది స్నానం అద్వికి. ఇంకా ఆ టైంలో లేట్ అయింది అనుకోండి, 9 గంటలకు వాటర్ వస్తుంది, మున్సిపల్ వాటర్, అది పట్టాలి. తర్వాత హద్వికి టిఫిన్ తినిపించాలి. తర్వాత మా కోసం వంట నాకు మా అత్తగారికి మా పాపకి వంట చేసుకోవాలి. తర్వాత అయిపోయిన తర్వాత అయితే కనుక మళ్ళీ ఈవినింగ్ అదే 4 గంటలు మళ్ళీ ట్రై చేస్తాను. 4 గంటల నుంచి అయితే మళ్ళీ ఇల్లు తుడిచి మళ్ళీ గదులన్నీ తడిగుడ్లు పెట్టాలి. బెడ్రూము పడుకుంటారు కదా, బెడ్రూము హాలు అన్నీ తడిగుడ్లు పెట్టి మళ్ళీ దేవుడి సామాన్లు తోవాలి, మళ్ళీ పువ్వులు తీసి సర్దేసి మళ్ళీ స్వామి అయితే ఇంటికి వస్తారు కదండి. మళ్ళీ 8 కల్లా వస్తారు, 8, 8:30కి వస్తారు. వచ్చిన పూజ చేసుకోవాలి, లేట్ అవుద్ది కదా. మళ్ళీ ఆ టైం మళ్ళీ మామూలుగా యాజ్ యూజ్గా మళ్ళీ తలకలు చేసేసి ఇవన్నీ అయిపోయాక తడిగుడ్లు అన్నీ పెట్టేశాక మళ్ళీ ఇంట్లో పనులన్నీ మళ్ళీ దేవుడి సామాన్లు తోమేసి పూలు సర్దేసి నేను తులసి దగ్గర నేను దీపం పెట్టేసుకుంటాను, గడప దగ్గర దీపాలు పెట్టేసుకుంటాను. ఈ లోపల ఇంకా స్వామి అన్ని సర్దేసించాము. పాపం తను కూడా మార్నింగ్ నుంచి డ్యూటీకి వెళ్ళి ఈవినింగ్ ఎప్పుడో వస్తారు. ఇంకా మన ఇష్టం వచ్చినట్టు స్వామి వాళ్ళు తినడానికి ఉండదు, ఓన్లీ తన భోజనమే తింటారండి. ఈవినింగ్ అయితే మళ్ళీ 5 దాటితే టీ తాగడు తానా కూడా ఉండదు. అలా మళ్ళీ 10 గంటల వరకు పూజ అయ్యే వరకు తినడానికి ఉండదండి పాపం. అందుకే మళ్ళీ అంటే పూజ మన 8:30కి వచ్చిన వెంటనే అయిపోదు కదా, మళ్ళీ బ్రష్లు చేయాలి, స్నానం చేయాలి, మళ్ళీ తర్వాత వచ్చేసి తను ఇంకా మామూలు పనులు ఉంటాయి. అలా 9, 9:30 అయిపోద్ది అన్నమాట అన్ని చేయబతికి. పూజ ఒక హాఫ్ అన్ అవర్ అలా చేసినా 10:30 అలా టైం అవుద్ది, అప్పుడు తింటారండి. 5 తర్వాత ఏం దానికంటే ముందు తినాలి, తర్వాత తింటారు కదా స్వామి. తను కూడా అంతే అండి, అలవాటు కూడా లేదు, తను కూడా ఇదే ఫస్ట్ టైము. ఇంకా కష్టమైన ఏం కష్టపడడం బాగా ఇష్టంగా చేస్తున్నమాట. తను ఇష్టపడి ఈ మాల అయితే వేసుకున్నారన్నమాట అండి. ఇంకా దానివల్ల ఏముంది, ఈ పనులన్నీ కంటిన్యూ అయ్యి మళ్ళీ స్వామికి నేను మళ్ళీ టిఫిన్ చేయాలి, స్వామికి పెట్టాలి, తినాలి. 11, 11:30 అవుతుంది. ఇంకా పడుకో మార్నింగ్ లేక ఇంకా లేక నాకైతే నాకు నిద్ర సరిపోదండి, 11:30 12 అవుతుంది. కాకపోతే 2 డేస్ అయితే చాలా నీరసపడిపోయాను. 2 రోజులు అంటే శనివారం నైట్, ఆదివారం, శనివారం నైట్, అంతకు ముందు రోజు శుక్రవారం నైట్ చాలా నీరసం ఇచ్చేసింది నాకు మాత్రమే అండి. ఇంకా నేను చేయలేను అనిపించింది. కానీ మళ్ళీ నేను దేవుడి దయవల్ల నిన్నంతా కొంచెం బాగానే ఉందండి. టెంపుల్ కట్టి వెళ్ళాము నిన్న అయితే, ద్వారపూడి గట్ట బాగానే నీరసం అయితే లేదు. మళ్ళీ ఈ రోజు అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేసి ఈ రోజు అయితే గోదావరికి అయితే వెళ్దాం అనుకున్నామండి. పాపం స్వామి నిన్న అయితే పడిపూజకి వెళ్ళారు. నిన్న ద్వారపూడి అన్ని తిరిగి వచ్చాము. ఇంకా వారాహిమాత టెంపుల్ కూడా వెళ్ళామండి. అన్ని వీడియోస్ ఒకటి ఒకటి పెడతాను, అంటే వీడియోస్ అన్ని తీస్తున్నాను కానీ అప్లోడ్ చేయడానికి నాకు టైం ఉండట్లేదు అంతే అండి. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చాం కదా, మా స్వామి అయితే ఇంట్లో మళ్ళీ ఇంట్లో తడిగుడ్లు పెట్టేసుకున్నాము, పూజ చేసుకున్నాము. తర్వాత స్వామి అయితే మేము తింటున్నాము, 9, 9 అవుతుంది తింటున్నాము. మళ్ళీ స్వామి పడి పూజకి అయితే వెళ్ళారన్నమాట. మళ్ళీ 11, 11:30కి అయితే వచ్చారు పాపం. అప్పుడు అయితే వచ్చారండి, వచ్చి పడుకున్నారు.